Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. ఈ రోజు అయితే ఒక స్పెషల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. డయాబెటీస్ పేషెంట్స్కి అయితే ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. కాకరకాయ ఉల్లికారం అండి. రాత్రి చేసినప్పుడు వీడియో తీసుడు మర్చిపోయినా, అందుకని ఆల్మోస్ట్ సగం కర్రీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నార్మల్గా కాకరకాయ పులుసు కంటే, ఫ్రై కంటే ఇలా కాకరకాయ ఉల్లికారం బాగుందండి టేస్ట్. దీన్నే గుత్తి కాకరకాయ టైప్లో కూడా చేసుకోవచ్చు. చాలా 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 బాగుంది. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. చపాతీలోకి అయితే అంత బాగుండదు, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ నేను ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. వేడి వేడి అన్నం అండి. వేడి వేడి అన్నంలోకి ఈ కాకరకాయ కారం ఎంత బాగుందో టేస్ట్ అసలు. అంటే నేను రాత్రి చేసిన అని చెప్పిన కదా, ఆల్రెడీ రాత్రి టేస్ట్ చేసిన, చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ టేస్టీఫుల్ రెసిపీ ఇది. ఫుల్ వీడియో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడగాలండి. కాకరకాయలు మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజులో ఉన్నవి తీసుకోవాలి. వీటికి కొంచెం ముదిరిన కాకరకాయ అయినా పర్వాలేదండి. ఫ్రై అయితే లేతగా ఉన్న కాకరకాయలు తీసుకోవాలి. కాకరకాయ ఉల్లికారం కోసం కొంచెం ముదిరినమైనా పర్వాలేదు. మధ్యలో మనం గింజలు ఎలాగో తీసేస్తాము. ఇలా ఒక ఇంచు గ్యాప్తోని కాకరకాయలు మొత్తం కట్ చేసుకోవాలండి. ఫ్రై చేస్తే మనకి కాకరకాయలు కట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి కాబట్టి. అందుకని ఇలా ఒక ఇంచు తేడాతో గుండ్రంగా ఇలా కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజలు తీసేయాలండి. ఈ గింజలు అయితే యూజ్ చేయము మనం ఇందులోకి. పావు కిలో, అరకిలో, కిలో ఎంతైనా సరే ఇలా ఉల్లికారం చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గింజలన్నీ సపరేట్ చేసి ఈ కాకరకాయ రింగులను 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముకుడులో వేసి ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోయి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వద్దు, ఎందుకంటే మనం ఇందులోకి స్టఫింగ్ చేసుకుంటాం కాబట్టి మెత్తగా అయితే బాగుండదు. నేనైతే సగం కాకరకాయలు ఫ్రై చేద్దామని కట్ చేసిన తర్వాత నాకు ఇలా ఉల్లికారం చేస్తే బాగుంటుంది అనిపించింది. నేను చేయడం ఇది ఫస్ట్ టైము, కాకపోతే చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా కాకరకాయ పులుసు, ఫ్రై ఇవి మాత్రమే చేస్తాను. షార్ట్స్ చూస్తున్నప్పుడు 2-3 సార్లు నేను ఈ కాకరకాయ ఉల్లికారం చూసిన, మంచిగా అనిపించింది, చేస్తే బాగుంటుంది అనిపించి సడన్గా గుర్తొచ్చి ట్రై చేసిన అండి. సగం ముక్కలు అయితే కట్ చేసా కాబట్టి సగం కాకరకాయలు ఫ్రై చేసిన, సగం కాకరకాయలు ఇలా ఉల్లికారం చేసిన అండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3 చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత కారం అండి. నేను 3 టేబుల్ స్పూన్లు వేసిన. అలాగే ఉప్పు కూడా రుచికి సరిపడినంత. నేనైతే 2.5 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసా, చిన్నదండి స్పూను. కొద్దిగా ధనియాలు, కొద్దిగా మినప్పప్పు, సారీ శనగపప్పు, ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఇందులోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టి స్టఫింగ్ చేసుకున్నా సరే, లేకపోతే వీటన్నిటిని 1 టేబుల్ స్పూన్లో వేయించుకొని స్టఫింగ్ చేసుకున్నా సరే బాగుంటుంది. నేనైతే ఈసారి ఇలా ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం అయితే ఉల్లిపాయని ఆయిల్లో వేయించి మిక్సీలో పట్టేస్తాను. చూడండి, ఇలా ఈ కాకరకాయ రింగుల్లోకి మధ్యలో పెట్టుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కలేదు, నేను ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూశాను. ఇప్పుడు ఇందులోకి మొత్తం ఈ ఉల్లికారాన్ని పెట్టేస్తున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కినాక అందులోకి వేస్తాను. రెగ్యులర్గా అయితే మనం ఫ్రై పులుసులు చేస్తూ ఉంటాము. ఎక్కువగా ఈ ఉల్లికారం అయితే చాలామంది ట్రై చేయరు నాకు తెలిసి. నేను ట్రై చేసినా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. కాకరకాయ కర్రీ అయితే డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది కదా. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వేడి చేస్తుంది ఎక్కువగా తింటే, కాకరకాయ వేడి కదా. ఎక్కువగా ఫ్రైస్ చేస్తూ ఉంటే దూపు ఎక్కువ అవుతుంది ఎండాకాలం. ఇలా ఉల్లికారం కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న ఉల్లికారం మొత్తం ఇందులో పెట్టేసుకున్న తర్వాత మిగిలిందంతా ఇందులోకి వేసేసుకోవాలండి. మనకు ఆయిల్లో వేసుకున్న తర్వాత, కాకరకాయలు వేసుకున్న తర్వాత మిగిలిపోతుంది కదా కొంచెమైనా ఉల్లి పేస్ట్, అది కూడా మొత్తం ఇందులో వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. 5-6 నిమిషాల పాటు మగ్గనిస్తే కథమండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ రెడీ అయిందండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవచ్చు, నా దగ్గర లేదు, అయిపోయింది, అందుకని కొత్తిమీర ఏమీ వేయలేదు. ఇలానే గ్యాస్ ఆఫ్ చేసిన సర్వ్ చేసుకున్నామండి, చాలా బాగుంది. మిగిలిన కాకరకాయ ముక్కల్ని అయితే నేను ఇలా ఫ్రై చేసిన.